హాయ్ అండి, welcome back to my channel. అందరికీ ముందుగా నమస్కారం. ఇవాళ పచ్చి రొయ్యల ఫ్రై తయారీ విధానం చూపిస్తాను. చాలా సింపుల్ అండి. పచ్చి రొయ్యలను ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. లెమన్ నీళ్లు లేదా మజ్జిగతో కడుక్కుంటే నీసు వాసన రాదండి. తర్వాత ఉప్పు పసుపు కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలాగా పచ్చి రొయ్యల ఫ్రైకి తయారీకి ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, నూనెని అరేంజ్ చేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టేసుకోవాలండి. నూనె కళాయి హీట్ అయ్యాక మాత్రమే పోసుకొని నూనె పోసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. తగినంత ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలను మగ్గబెట్టాలండి, పచ్చి వాసన పోయేదాకా. తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాలు ఉల్లిపాయలని ఏగనివ్వాలి. ఇవి మీడియం సైజు రొయ్యలండి, మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు. తర్వాత ప్లేట్ తీసేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత రొయ్యలను యాడ్ చేయాలి. ఈ రొయ్యల ఫ్రైలో టమాటాలు వేసుకోమండి, ఫ్రై కాబట్టి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ట్వంటీ మినిట్స్ వండుకోవాలండి రొయ్యలను.
ఈ రొయ్యల్లో వాటర్ అస్సలు పోయలేదండి, అయినా వాటర్ చాలా వస్తాయి కాబట్టి నీళ్ళని మాత్రం యాడ్ చేయకూడదు. ఈ నీళ్ళంతా ఇనికిపోయి కూర ఇలా రావాలండి. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోనే వండుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి తగినంత చూసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా చూసి ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ కారంని యాడ్ చేసుకోవాలి. మొత్తం కూరని అడుగంటకుండా కలపాలండి. ఇలా ఉన్నప్పుడు గరం మసాలాను కూడా వేసుకోవాలి కొద్దిగా. కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే ఇలాగే చేసేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కలుపుకోండి కొబ్బరి పొడిని. తర్వాత ఫ్రై ఇలా తయారవుతుంది, దగ్గర పడుతుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేయండి, చాలా సింపుల్ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. ఇంకొన్ని కూరలు చూపిస్తా. తర్వాత అన్నం ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆరగించండి. చూసారుగా ఎంతో రుచికరమైన రొయ్యల ఫ్రై తయారీ విధానం చాలా సింపుల్ అండి. వీడియో చూసినందుకు కృతజ్ఞతలండి.